bhaskars area youtube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఒక్కొక్క పాఠశాల నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇప్పటికే చాలా స్కూల్స్ వాటిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదల చేస్తాయి. ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల్లో మరి ఎస్జిటి పోస్టులు ఉన్నాయి, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి, పీఈటీ పోస్టులు ఉన్నాయి. ఇలా అన్ని రకాలైనటువంటి పోస్టులను ఎయిడెడ్ పాఠశాలలు వివిధ జిల్లాల్లో భర్తీ చేస్తూ ఉన్నాయి. మరి ఈ ఎయిడెడ్ టీచర్ పోస్టులు అనేవి మామూలుగా కాకోకుండా ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్లు సపరేట్గా నోటిఫికేషన్స్ విడుదల చేసి ఈ పోస్టులను భర్తీ చేస్తూ ఉన్నాయి. మామూలుగా అయితే వీటికి భర్తీ చేయడానికి ప్రభుత్వం అనుమతి మాత్రమే ఇస్తుంది. ఇక భర్తీ చేసుకునే ప్రక్రియ మొత్తం ఆ ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ బాధ్యత. ఇక ఒక్కొక్క మేనేజ్మెంట్ ఒక్కో రకంగా మరి అభ్యర్థులను కాల్ లెటర్స్ పంపించి ఇంటర్వ్యూస్ నిర్వహించి లేదా డెమో అనేది నిర్వహించి ఇంకా కొన్ని పాఠశాలల్లో అవసరమైతే పరీక్షను కూడా నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. మరి అభ్యర్థుల ఎంపిక అనేది ఆ ఎయిడెడ్ పాఠశాల యొక్క మేనేజ్మెంట్ బాధ్యత, ప్రభుత్వం కేవలం అనుమతి మాత్రమే ఇస్తుంది. మరి ఇప్పటికే చాలా జిల్లాల్లో చాలా ఎయిడెడ్ పాఠశాలలు ఒక్కొక్క పాఠశాల నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఆ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని మొత్తం కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అనే వెబ్సైట్ లో పొందుపరుస్తోంది. గతంలో అయితే ఎక్కడ నోటిఫికేషన్ వచ్చింది, ఎప్పుడు భర్తీ అయ్యా అనే సమాచారం కూడా మనకు అస్సలు తెలిసేది కాదు. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా మరి కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ లో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎయిడెడ్ నోటిఫికేషన్ విడుదలైతే ఆ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వెబ్సైట్ లో పొందుపరచడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇప్పటికే చాలా రకాలైనటువంటి పాఠశాలల నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి ఇప్పుడు మరో కొత్త నోటిఫికేషన్ అనేది విడుదలవడం జరిగింది. అందుచేతనే మనం ఈ వీడియో ద్వారా మీకు ఆ సమాచారాన్ని తెలియజేయబోతున్నాం. ఎయిడెడ్ నోటిఫికేషన్ మరో నోటిఫికేషన్ విడుదలైంది. మరి మనం ఆల్రెడీ గతంలో కూడా మీకు చెప్పాం, ఎయిడెడ్ నోటిఫికేషన్స్ ఎక్కడెక్కడ విడుదలయ్యాయి అనే సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మొదటగా మీరు కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. మరి ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ cse.ap.gov.in. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, cse.ap.gov.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయంగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు ఒక ట్యాబ్ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ని మనం క్లిక్ చేయాలి.
ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో అప్పుడు మనకు టోటల్ గా మరి నోటిఫికేషన్స్ అన్ని కూడా కనిపిస్తాయి, వాటికి సంబంధించినటువంటి చివరి తేదీలతో సహా. ఇక్కడ మనం వాటికి సంబంధించి లాస్ట్ డేట్స్ అంటూ కూడా చూస్తున్నాం. చాలా నోటిఫికేషన్స్ ఇప్పటికే విడుదలయ్యాయి. ఆ నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి చివరి తేదీలు కూడా పూర్తయ్యాయి. ఇప్పటికే గతంలో 19 నోటిఫికేషన్స్ విడుదలైతే ఇప్పుడు రీసెంట్ గా మరో 2 నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. అన్ని కలిపి దాదాపుగా 21 నోటిఫికేషన్స్ దాకా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు లేటెస్ట్ గా విడుదలైనటువంటి నోటిఫికేషన్స్ ఏంటి అంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, కర్నూలు జిల్లాకు సంబంధించి ఆదోని ప్రాంతానికి సంబంధించినటువంటి పాఠశాలల్లో నోటిఫికేషన్స్ అనేవి విడుదలయ్యాయి. మరి ఈ నోటిఫికేషన్స్ ఏ స్కూల్స్ లో విడుదలయ్యాయి అనేది కూడా చూస్తూ ఉన్నాం. మసూదియా అరబిక్ ఎలిమెంటరీ స్కూల్ అనే స్కూల్లో మరి 2 పోస్టులు, అలాగే మసూదియా అరబిక్ హై స్కూల్ ఆదోనిలో 6 పోస్టుల భర్తీకి ఈ నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. మరి కర్నూలు జిల్లాలోని ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ లో ఏ ఏ పోస్టులు ఖాళీ పడ్డాయి అనేది మనం చూసినట్టయితే ఫస్ట్ ఎలిమెంటరీ స్కూల్లో 2 పోస్టులు ఖాళీ పడ్డాయి. మరి ఆ 2 పోస్టులు ఏంటి అంటే సెకండరీ గ్రేడ్ టీచర్ ఉర్దూ, అంటే ఎస్జిటి ఉర్దూ అనమాట. కాబట్టి ఉర్దూ ఎస్జిటి కి సంబంధించి అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మరో పాఠశాల చూసినట్టయితే సేమ్ అదే, ఇప్పుడు ఎలిమెంటరీ చెప్పాం. నెక్స్ట్ హై స్కూల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూసినట్టయితే ఆదోనిలో 6 ఖాళీలు అనేవి ఉన్నాయి హై స్కూల్లో. మరి ఆ ఖాళీల వివరాలు చూసినట్టయితే మనం ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయగానే కనిపిస్తాయి. ఇందులో మనం చూస్తూ ఉన్నాం physical education teacher PET post ఒకటి ఉంది, అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్ట్ ఒకటి ఉంది, స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ పోస్ట్ ఒకటి ఉంది, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒక పోస్ట్ ఉంది, ఇక ఎస్జిటి ఉర్దూ పోస్టులు కూడా 2 ఉన్నాయి. మొత్తంగా ఇక్కడ 6, అంటే మొత్తంగా ఇక్కడ 6 + 2 మొత్తం 8 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. కాబట్టి కర్నూలు జిల్లా ఆదోని ప్రాంతానికి చెందినటువంటి వారు కావచ్చు, లేదా కర్నూలు జిల్లాకు చెందినటువంటి వారు కావచ్చు, ఒకవేళ మీకు ఈ పోస్టులకు సంబంధించినటువంటి అర్హత ఉండి ఆసక్తి ఉంటే వీటికి దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తు చేయడానికి పక్కనే అప్లై అనే బటన్ కూడా ఉంది. ఈ అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే చాలా రకాలైనటువంటి నోటిఫికేషన్స్ అన్ని విడుదలయ్యాయి. ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు, అంటే ఆ పాఠశాలలో వేకెన్సీస్ అనేవి ఉంటే ఆ వేకెన్సీస్ అన్ని భర్తీ చేయడానికి ఒక్కొక్క పాఠశాల నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉంది. మరి నోటిఫికేషన్స్ విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీకు ఈ ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.